ప్రపంచంలో దాదాపు అన్ని దేశాల మీదుగా విమానాలు వెళ్తూ ఉంటాయి. అయితే ఓ దేశం మీద తప్ప. అది ఏ ఇబ్బందులు లేని దేశం. కానీ ఎందుకు వెళ్ళవు? మరి అదే టిబెట్ దేశం. విమానాలు టిబెట్ మీదుగా ఎగరవట. కారణం అక్కడి భౌగోళిక వాతావరణ పరిస్థితులేనట. టిబెట్ చిన్న అందమైన దేశం. ఎత్తైన కొండలు, భారీ పర్వతాలతో అందంగానే ఉంటుంది. అందుకే టిబెట్ను ప్రపంచ పైకప్పు అని కూడా అనడం చాలా ఫేమస్. మరి ఈ ప్రాంతం సగటు ఎత్తు దాదాపు 5000 మీటర్లు, అంటే 16,400 అడుగులు మాట. వాస్తవానికి విమానాలు సాధారణంగా చాలా ఎత్తులోనే ఎగురుతాయి. కానీ అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు ఈ ఎత్తు ఒక సవాలుగా మారుతుంది విమాన ప్రయాణానికి. మరి టిబెట్ పర్వత ప్రాంతాల్లో గాలి అల్లకల్లోలం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. నిపుణుల అభిప్రాయంలో ఈ గాలి పర్వతాలను, ఎత్తైన భవనాలను తాకినప్పుడు అడ్డంకులను, అస్థిరతను కలిగించి అల్లకల్లోలానికి కారణమవుతుందట. అందుకే పర్వతాల దగ్గరగా ఎగురుతున్న విమానాలు తరచుగా ఇటువంటి అల్లకల్లోలాన్ని ఎదుర్కొంటూ ఉంటాయట. ఇది పెద్ద సవాలట వాటికి. ప్రయాణికులకు అసౌకర్యం, పైలట్లకు ఇది పెద్ద సవాలని కూడా అంటూ ఉంటారు. ఉదాహరణకు ఒక విమానం అకస్మాత్తుగా క్యాబిన్లో ఒత్తిడిని కోల్పోతోందని అనుకుందాం. ఇది అరుదైన తీవ్రమైన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో పైలట్ అలాగే అక్కడి ప్రయాణికులు శ్వాస తీసుకోవడానికి 10,000 అడుగులు, అంటే సుమారు 3000 మీటర్లు కిందకు దిగవలసి వస్తుంది విమానంలో. మరి టిబెట్ ఎత్తు దాదాపు 1600 అడుగులు మాత్రమే. సో పైలట్ విమానాన్ని ల్యాండ్ చేస్తే నేరుగా అది పర్వతాన్ని ఢీకొట్టి పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంది. అలాగే టిబెట్లోని చాలా ప్రాంతాల్లో అత్యవసర ల్యాండింగ్కు తగిన విమానాశ్రయ పరిస్థితులే లేవు. ఇది అత్యవసర పరిస్థితుల్లో ప్రాణ ఆస్తినష్ట ప్రమాదాన్ని బాగా కలిగించే అవకాశం ఉంటుంది విమానాశ్రయం ఉంటే. అందువల్లనే టిబెట్లో విమానాశ్రయం లేదు.